భారత్ ఏ, సౌతాఫ్రికా ఏ మధ్య రెండో అన్అఫీషియల్ టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది.
Taste Daily. Taste the Daily.
ఈ మ్యాచ్లో young wicket keeper cum batsman Dhruv Jurel రికార్డుల మోత మోగిస్తున్నాడు. ఈ ఒక్క మ్యాచ్లోనే ఏకంగా 2 సెంచరీలు చేసి సెలెక్టర్ల మైండ్లో పడ్డాడు. ఇక ఈ పర్ఫార్మెన్స్ని చూసి రాబోయే సౌతాఫ్రికా టెస్ట్ సిరీస్కు ఖచ్చితంగా ధ్రువ్ జురెల్ని టీంలో సెలెక్ట్ చేస్తారని అంటున్నారు క్రికెట్ విశ్లేషకులు. ఈ టెస్ట్ మ్యాచ్లో 126 పరుగులకే 7 వికెట్లను కోల్పోయి భారత్ కష్టాల్లో పడింది. అప్పుడు క్రీజ్లోకి వచ్చిన ధ్రువ్ జురెల్ 175 బంతుల్లో 132 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్ కారణంగా భారత్ ఏ 255 పరుగుల స్కోర్ను చేరుకోగలిగింది. ఇక తొలి ఇన్నింగ్స్లో మంచి ఫామ్ను కొనసాగించిన ఈ యంగ్ ప్లేయర్ రెండవ ఇన్నింగ్స్లో కూడా సెంచరీ నమోదు చేశాడు. దాంతో భారత్ స్కోర్ 300 మార్క్ను దాటింది. ఇక సౌత్ ఆఫ్రికా టెస్ట్ సిరీస్కు ధ్రువ్ జురెల్ని సెలెక్ట్ చేయాలని అంటున్నారు ఫ్యాన్స్. టీమిండియా కష్టాల్లో ఉన్నప్పుడు భారీ స్కోర్ చేసి పరువు కాపాడిన ధ్రువ్ జురెల్ బ్యాట్స్మెన్గానే కాకుండా వికెట్ కీపర్గా కూడా బాగా రాణిస్తున్నాడు.
Taste Daily. Taste the Daily.